అంటే మీ చెల్లికేం కాలేదు కాదు?
అంటే సేఫ్గానే ఇంటికి వెళ్ళిపోయింది.
నువ్వు పెద్ద సిబిఐ ఆఫీసర్లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్పెట్టావు.
వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు.
ఇదేమో చేతికి దొరికిన రాడ్డుతో ఆడితల పగలగొట్టింది.
వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు.
అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బుక్కయ్యాం. ఏంటి నీ నా ఆహా. బాడీ నేను చేయాలో చూడండి ఫస్ట్. మళ్ళీ నీ
కోమలి,
ఆగు.
ఆ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా?
ఏంటమ్మా, బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా? అదేమన్నా చికెను మటను అనుకున్నావా కవర్లో చుట్టేసి పడేయడానికి? డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట. ఇదో పెద్ద పోటుగత్తు మరి.
ఏ బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామా?
ముక్కలు ముక్కలు. పాపా, ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా. ఛీ!
ఐడియా, వీణ్ణి ఆ లగేజ్ బ్యాగ్లో పెట్టి బయటపడేద్దాం.
With suitcase?
ఆ సూట్ కేసులో.
No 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 no, అది నా సూట్ కేస్, నేను ఇవ్వను.
ఆడి కొడి చంపేది కూడా నువ్వే కదా.
What site dimension twenty five. వాడు దాంట్లో పడతాడంటావా?
నాకు కానీ కాలేదనుకో, ఆ సూట్ కేసులో ఆడితో పాటు నిన్ను కప్పెట్టేస్తాను. ఇంత హైట్ ఉన్నాడంటే బాబు, ఆ కాళ్ళు చేతులు సరిగ్గా ఫిట్ చేయండి, బయటికి వెళ్ళాడితే బాగుండవు.
ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో, ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి. నేను కోమలి బయటికి వెళ్ళొస్తాం, పర్లేదుగా?
యా,
మీరిద్దరూ ఉంటారుగా?
హే, నాకేంటి ధైర్యం లేదనుకుంటున్నావా?
గోయా సిల్లీ ఫెలోస్. Hey, please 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 please, చాలా టెన్షన్గా ఉంది.
నిజంగా లేదు. please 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 నన్ను తీసుకుని please mummy
వెళ్ళొద్దే వెళ్ళొద్దే వెళ్ళొద్దే, వద్దు వద్దు వద్దు, నీ కాళ్ళు పట్టుకుంటాను.
please please. Listen, అందరూ రిలాక్స్డ్గా ఉండండి. Don't get tensed and please please over react అవ్వద్దు.
Okay okay
Please get it.
okay.
ఎరా, రిసెప్షన్కి రమ్మని చెప్తే అన్నిసార్లు ఫోన్ చేస్తే రావా?
రేయ్ రేయ్ బా, అది కాదురా, చెప్పేది విను.
పోలీసే పోలీసే.
డానీ, మమ్మల్ని ఓవర్గా రియాక్ట్ అవ్వద్దని చెప్పి నువ్వు ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు ఎందుకు?
గాడ్, అప్పుడే పోలీసులకి తెలిసిపోయిందా?
ఎక్కువ ఓవర్ రియాక్ట్ అవ్వకండి, సరేనా? వీడికి డౌట్ వస్తుంది.
హోటల్ ఫుల్ బిజీరా, పెళ్ళిళ్ళ సీజను అస్సలు.
ఎక్స్క్యూజ్ మీ, बहुत टेंशन लग रहे हो, क्या हुआ?
అరే మన తెలుగు వాళ్ళేరా.
అవునా, తెలుగోళ్ళా? Okay okay okay. ఏంటి అలా ఉన్నారు, ఏమైంది?
ఏం లేదు సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
హైదరాబాద్.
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 పూణేనా హైదరాబాదా?
యాక్చువల్లీ మా అందరిది హైదరాబాద్ సార్. తను పెళ్లి చేసుకుని పూణే వెళ్ళిపోయింది సార్. సో తను పూణే నుండి, మేము హైదరాబాద్ నుండి యూరోప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్లి కోసం గోవా వచ్చాం సార్.
ఫ్రెండ్ పెళ్ళ గోవాలో ఎక్కడా?
Good question. అది
ఆపరా నువ్వు, వాళ్ళేదో పెళ్ళికి వస్తే అనవసరంగా అనుమానిస్తావు. మీరు వెళ్ళండి ma'am.
Thank you sir.
Bye bye bye.
ఏదో తేడా కొడుతుంది, వీళ్ళు పెళ్ళికొచ్చిన మహల్లా లేరు.
రే నువ్వు ప్రతిదీ భూతద్దంలో చూడడం కరెక్ట్ కాదురా, వెళ్దాం పద.
ఆగు, ఇలా రూమ్ నెంబర్ ఎంత?
ఎందుకురా?
చెక్ చేయాలి.
ఇప్పుడు ఇదంతా ఎందుకురా అనవసరంగా, పద.
ఏయ్, ఇప్పుడు నేను నీ ఫ్రెండ్లా మాట్లాడట్లేదు, ఆన్ డ్యూటీ, చెక్ చేయాలి.
ఏమైందే అలా నిలబడి చూస్తున్నా?
నా నాకెందుకో ఈ రూమ్కి ఎవరో వచ్చి వెళ్ళినట్టు అనిపిస్తుంది.
నీ బొందే, నీ బొంద. నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ గాడు చచ్చేదాకా తీసుకొచ్చావు, సరిపోలేదా?
ఇప్పుడు మళ్ళీ కొత్తగా please don't do the same thing. మేం చేస్తామేమో భయంగా ఉంది.
అది కాదే, నాకేదో ఒక ఫీలింగ్ అలా.
నోరు మూయ్, నోరు ముయ్. మూసుకుని ఆ బ్రీఫ్ కేస్ పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. ఎలా మోద్దామని తెచ్చుకున్నామే, ఎలా మోస్తున్నాం. ఛీ, కర్మ కర్మ. ఛీ, పదండి.